తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాగ్. రెండు వేల ఇరవై ఐదు అది కూడా ఉగాది నుంచి కనుక మనం చూసుకుంటే మిథున రాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉంటుంది, అది కూడా కెరీర్ ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే వారి వారి కెరీర్లో ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. హలో ఉమా గారు.
హలో నాగరాజ్ గారు.
ఉమా గారు, మిథున రాశి వారికి కనుక మనం చూసుకుంటే కెరీర్లో ఏ కెరీర్ వాళ్ళకి పర్ఫెక్ట్ యాప్ట్ అవుతుందంటారు? అండ్ ఈ ఉగాది నుంచి ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశము ఎస్పెషల్లీ కెరీర్ గురించి అండి. కెరీర్ ఆస్ట్రాలజీ నార్మల్గా చెప్పేటువంటి ఆస్ట్రాలజీ అన్ని అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్ గురించి చెప్తుంది. కెరీర్ ఆస్ట్రాలజీ వాళ్ళు చేసేటువంటి వృత్తిని ఎస్పెషల్గా ఫోకస్ చేసి చెప్పేటువంటిది కెరీర్ ఆస్ట్రాలజీ. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జీవితంలో ఎందుకు పుట్టారో, నేను ఎందుకు పుట్టానో తెలుసుకోవాలని, ఒక జన్మ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జన్మ రహస్యం తెలుసుకునేటువంటి గ్రహాన్ని ఆత్మకారక గ్రహము అని జ్యోతిష్ శాస్త్రం వేదిక ఆస్ట్రాలజీ చెబుతోంది. నేను పుట్టి ఏ పని చేయడం కోసం నేను పుట్టాను, ఏ పని చేస్తేనే సక్సెస్ అవుతాను, అదే కెరీర్ అండి. ఆ కెరీర్ కోసం మనం ఏం పని చేయాలో తెలుసుకోవడానికి, ఎటువైపు వెళ్తే సక్సెస్ అవుతానో తెలుసుకోవడం కోసం చెప్పేదే అమాత్య కారక గ్రహము. అయితే ఈ అమాత్య కారక గ్రహంతో పాటు ఇండివిజువల్ చార్ట్లో హోరోస్కోప్లో సెకండ్, సిక్స్త్ అండ్ టెన్త్ లార్డ్ను అనుసరించి కొన్ని గుణాలను జ్యోతిష్ శాస్త్రం చెప్పింది. అయితే అవి సత్వ, రజస్, తమో గుణాలు, పైగా సర్వగుణంతో సహా. ముందుగా సత్వగుణం అనుకోండి. సత్వగుణంలో ఎక్కువగా బ్రెయిన్ యాక్టివిటీ, తెలివితేటలతో ఎక్కువగా పనిచేసేటువంటి వృత్తులు ఎక్కువగా ఉంటాయి. ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ టీచర్స్ అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, పిహెచ్డి చేసిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ప్రవచనకర్తలు అవ్వచ్చు, పురాణాలు చెప్పేవాళ్ళు, ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు, లేకపోతే శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అవ్వచ్చు, తత్వవేత్తలు అవ్వచ్చు, లేకపోతే కూర్చుని చేసేటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వచ్చు. కూర్చుని చేసేటువంటి పనులు ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్వగుణానికి సంబంధించిన వాళ్ళు. అంటే వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ పెద్దగా ఉండదు, ఓన్లీ తెలివితేటల మీద కూర్చుని పనిచేసేటువంటి వృత్తుల్లోకి వాళ్ళు వస్తారు. వాళ్ళని సత్వగుణ సంపన్నులు అంటారు. ఇంకా రెండవది రజోగుణ సంపన్నులు. వీళ్ళు బ్రెయిన్ యాక్టివిటీతో పాటు ఫిజికల్ యాక్టివిటీతో సహా ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. వీళ్ళల్లో పోలీస్ ఆఫీసర్స్ ఎక్కువగా ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా ఉంటారు, తర్వాత చెప్పాలంటే పొలిటీషియన్స్ ఎక్కువ ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. తర్వాత చెప్పాలంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇందులోనే ఉంటారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఇందులోనే ఉంటారు. తర్వాత ఇంకా ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు బ్రెయిన్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ రెండింటితో సహా చేసేటువంటి టాప్ యాక్టర్స్ అందరూ కూడా ఇందులోనే, ఈ యొక్క రజోగుణ సంపన్నుల్లోనే వాళ్ళు ఉంటారు. ఈ రజోగుణ సంపన్నులు ఎక్కువగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, because రెండిటి యాక్టివిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక మూడోది తమోగుణ సంపన్నులు. ఈ తమోగుణ సంపన్నులు ఇంకా బ్రెయిన్ యాక్టివిటీ చాలా తక్కువగా ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి కార్మికులండి, కర్మాగారాల్లో పనిచేసే వాళ్ళు, ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు, ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, చిన్న చిన్న ఆఫీస్ బాయ్స్, తర్వాత క్లర్క్స్ అవ్వచ్చు, లేకపోతే అసిస్టెంట్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వర్కర్లు, లేకపోతే ఎక్కువగా జైల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్సు, లేకపోతే ఇంకా అలా కష్టాన్ని నమ్ముకున్న రైతులు, వీళ్ళందరూ కూడా తమో గుణానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి కంప్లీట్గా ఇంకా వాళ్ళ కష్టం కష్టం మీదే బ్రతకాలి, కష్టం మీదే ఆధారపడి ఉంటారు. ప్రతి వాళ్ళు మనకి నిత్యం మనం కనిపించే మన జీవితంలో మనం బయట చూసేటువంటి కష్టాన్ని నమ్ముకునే చిన్న చిన్న ఆటో వర్కర్లైనా, లారీ తోలుకునే వాళ్ళైనా, బస్ డ్రైవర్స్ అయినా, లేక కూలి పనికి వెళ్ళే వాళ్ళైనా, వీళ్ళందరూ కూడా తమో గుణానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ కష్టం మీదే వాళ్ళు బ్రతకాలి. ఇక నాలుగవది సర్వగుణ సంపన్నులండి. వీళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే వీళ్ళకి సత్వ రజస్ తమో గుణాలు మూడు కూడా వీళ్ళకి క్యాపబిలిటీ ఉంటుంది. అవసరం బట్టి వాళ్ళు తెలివితేటలతో అయినా పనిచేయగలరు, ఫిజికల్ యాక్టివిటీతో అయినా పనిచేయగలరు, రెండూ కలిపి కూడా వాళ్ళు వర్క్ చేసేటువంటి కెపాసిటీ వీళ్ళలో ఉంటుంది. ఎక్కువ మంది సర్వగుణ సంపన్నులు ఫిలిం ఇండస్ట్రీలో మనకి కనబడుతూ ఉంటారు. ఒక గొప్ప యాక్టర్ యాక్టింగ్ చేస్తూనే బిజినెస్ చేయడము, దాంతోపాటు కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు నడపడము, కొంత ఎంతోమందికి పని ఇవ్వడము లాంటివి ఎన్నో రకరకాలైనటువంటి వృత్తుల్లో ఉండి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు సర్వగుణ సంపన్నులు. ఉదాహరణకి ఒక జాబ్ చేస్తూ, ఒక బిజినెస్ పెట్టుకుని, ఒక ఇంటి రెంటల్ ద్వారా ఒక చిటీ వ్యాపారం నడుపుతూ, ఇంకొక వ్యాపారము, ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అలా నాలుగైదు పెట్టుకుని నడుపుతున్నారు అనుకోండి నాకు తెలివితేటలుగా, వాళ్ళని సర్వగుణ సంపన్నులు అంటారు. సో ఈ రకంగా ఈ యొక్క ఇంటర్నల్ జాతకం ఆధారంగా అమాత్యకారక గ్రహాన్ని బేస్ చేసుకుని second, sixth and tenth lord ద్వారా వాళ్ళ గుణాల బట్టి ఎవరు ఏ ఏ వృత్తిలో రాణిస్తారో నిర్దేశించి మనం చెప్పచ్చు.
రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి మిథున రాశి మహిళలకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందండి?
ఎక్కువ శాతం మిథున రాశి వాళ్ళకి సెకండ్ లార్డ్ చంద్రుడు అవడం వల్ల, సిక్స్త్ లార్డ్ కుజుడు అవడం వల్ల, టెన్త్ లార్డ్ గురుడు అవడం వల్ల ఎక్కువ శాతం మహిళలు ఇంట్లోనే హోమ్ మేకర్స్గానే ఉండే అవకాశం ఉంటుంది. లేదు ఖచ్చితంగా జాబ్ చేయాలి అనుకుని నిర్ణయించుకున్న వాళ్ళు ఈ యొక్క తమో గుణము, ఈ బిజినెస్ వైపు దాంట్లో దాంతోపాటు రజోగుణము, ఈ తమో రజోగుణాలు రెండూ కూడా కలగలిసి వీళ్ళు ఇంటి దగ్గర నుంచే వ్యాపారం చేసేవాళ్ళు. చాలామంది మీరు చూస్తే ఆడవాళ్ళు ఇంట్లో నుంచే వ్యాపారము, చిన్న చిన్న బొటీక్స్ ఇంట్లో పెట్టుకోవడము, లేకపోతే ఇంట్లోనే ఏదైనా చిన్న ప్రొవిజనల్ స్టోర్స్ పెట్టుకుని భర్తకి సహాయం వచ్చే విధంగా చేయడము, లేకపోతే పాల వ్యాపారము, మగ్గం వర్క్స్ చేయడం లాంటివి ఎన్నో చేస్తూ ఉంటారు. అలాంటి గుణగణాలన్నీ కూడా ఈ యొక్క మిథున రాశి స్త్రీలకి ఖచ్చితంగా సరిపోతాయి. లేదు విద్య చదువుకుని మేము ఇది చెయ్యాలనుకునే వాళ్ళు సర్వగుణ సంపన్నులు. వాళ్ళకైతే ఎక్సలెంట్గా టీచర్ టీచింగ్ ప్రొఫెషన్ కానీ, లేకపోతే వాళ్ళు గొప్ప గొప్ప ప్రొఫెసర్స్ కింద, లేకపోతే పిహెచ్డి చేసిన వాళ్ళ కింద, సైంటిస్టుల కింద, లేకపోతే మా వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు, ఆడవాళ్ళు మీరు చూస్తే ఇంట్లో ఉండి కూడా వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటారు వచ్చిన డబ్బుని. ఆ రకంగా కూడా వీళ్ళు వడ్డీ వ్యాపారం చేస్తూ, తర్వాత భగవత్ సేవ చేస్తూ, నిత్యము ఏదైనా గుడికి సేవ చేయడము, అంటే వీళ్ళు చేసే కర్మ, ఆ అమాత్యకారక గ్రహము వీళ్ళు ఎలాంటి కర్మ చేస్తుందనేది అలా సాత్వికంగా వెళ్ళిపోతూ ఉంటుంది వీళ్ళది. పెద్దగా వీళ్ళు కష్టపడి అంత చెమటోడ్చి చేయాల్సిన పని ఉండదు. సో మరీ ముఖ్యంగా కొంతమంది very small amount of people మాత్రమే ఆరవ స్థాన అధిపతి కుజుడు కాబట్టి సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, లేకపోతే ఆర్మీలోకి వెళ్ళడం కానీ చేస్తుంటారు. మెజారిటీ ఆఫ్ పీపుల్ హోమ్ మేకర్స్గా ఉంటారు. తర్వాత ఇంట్లోంచే వ్యాపారం చేసే వాళ్ళుగా ఉంటారు. ఆ తర్వాత వచ్చేసి చాలా తక్కువ పీపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కింద, లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన వాటిలో రాణించగలుగుతారు. కానీ ఎప్పుడైతే వీళ్ళ జాతకంలో ఇంటర్నల్ జాతకంలో అమాత్యకారక గ్రహం ఉంటుందో, కెరీర్కి మూలమైనటువంటిది అమాత్యకారక గ్రహం అండి. ఆ అమాత్యకారక గ్రహాన్ని అనుసరించి కనుక ఏదర్ వాళ్ళు ఏ ఏజ్ అయినప్పటికీ కూడా ట్వంటీ టు థర్టీ అయినా థర్టీ టు ఫిఫ్టీ అయినా ఏ ఏజ్ అయినప్పటికీ కూడా దాని మీద కనుక ఒకవేళ ఇంట్లో ఉండే హోమ్ మేకర్స్ అనుకోండి, ఉదాహరణకి శుక్రుడు అమాత్యకారక గ్రహం అయ్యాడు, చాలా బాగున్నాడు అనుకుంటే ఇంట్లోంచి బట్టల వ్యాపారం, ఆన్లైన్లో బట్టలు సేల్ చేసేటువంటి వ్యాపారం కానీ ఏదైనా స్టార్ట్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫర్ సపోజ్ బుధుడు అమాత్యకారక గ్రహం అయ్యాడు అనుకోండి, ఇంట్లోంచి చిన్న చిన్న కిరాణా వ్యాపారం కానీ ఏదైనా స్టార్ట్ చేస్తే విపరీతంగా అది ఎక్స్పాండ్ అయ్యి విపరీతమైన డబ్బు సంపాదిస్తారు. అదేవిధంగా గురుడైతే వడ్డీ వ్యాపారము, రవి అయితే బంగారం వ్యాపారము, వన్ గ్రామ్ గోల్డ్స్ ఇవన్నీ అమ్ముకుంటే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది. బిజినెస్ చేసే వాళ్ళలో వీళ్ళు ఎక్సలెంట్గా ఉంటారు. అది కూడా పెద్దగా కష్టపడేటువంటి తత్వం ఉండదు, అంటే కష్టపడాల్సిన పని ఉండదు. వీళ్ళు ఖచ్చితంగా దేన్నైనా సాధి ఇంట్లోంచి సాధించగలిగే సత్తా ఉంటుంది. కాబట్టి సర్వగుణ సంపన్నులు కాబట్టి వీళ్ళ అమాత్యకారక గ్రహాన్ని యూస్ చేసుకోవాలి. అండ్ వీళ్ళకి క్రియేటివిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. దేన్నైనా సరే కొత్తగా ఆలోచించి కొత్తగా క్రియేట్ చేసి అమ్మడం కానీ, కొత్తగా పది మంది జనాల్లోకి ఎలా వెళ్ళాలో ఆ టెక్నిక్స్ కానీ, ఆ ప్రమోషనల్ టెక్నిక్స్ కానీ వీళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయి. సో మిథున రాశి స్త్రీలను పక్కన పెట్టుకుని ఏ వ్యాపారం చేసినా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పచ్చు. అండ్ ఎవరైతే వీళ్ళతో పని చేస్తున్నారో వాళ్ళతో కలగలిసి ఒక టీం వర్క్లా చేసి వీళ్ళు పనిచేసే బిజినెస్ని పై పై స్థాయికి తీసుకెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. దాంతోపాటుగా ప్రతి ఒక్కరిని బిజినెస్ వీళ్ళకు ఉండేటువంటి టెక్నిక్స్ ఏమిటంటే, వీళ్ళు యూజ్ చేయాల్సిన టెక్నిక్స్ కూడా వీళ్ళు ఎక్కడైతే పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా సోదర సోదరీమణుల్లాగా దగ్గరికి తీసుకుని ఒక ఫ్యామిలీ లాగా కష్టపడితే ఎక్సలెంట్ డబ్బుని వీళ్ళు సంపాదిస్తారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరితోనూ వైరం పెట్టుకోవద్దు పనిచేసే చోట. దాంతోపాటుగా అమాత్యకారక గ్రహానికి సంబంధించి ఒకవేళ మీరు ఏదో చేస్తున్నారు, ఆల్రెడీ ఏదో ఒక వృత్తిలో కానీ ఏదో కెరీర్లో ఉన్నారనుకోండి, దాంట్లో గ్రోత్ లేదు, ఒక సాటిస్ఫాక్షన్ లేదనుకుంటే ఖచ్చితంగా ఇంటర్నల్ జాతకం చూసుకోండి. దాంట్లో అమాత్యకారక the highest second degree planet ఏమిటో చూసుకుని దానికి అది ఎలాంటి బలంతో ఉంది, ఎవరితో కంజంక్ట్ అయి ఉంది, లేదా కంబషన్ అయిందా, రిట్రోగ్రేడ్ అయ్యిందా, దశ అంతర్దశలు ఏమిటో చూసుకుని దానికి సంబంధించిన పూజలు చేయండి. ఆ అమాత్యకారక గ్రహానికి సంబంధించిన పూజలు చేశారంటే విపరీతమైన ఎక్సలెంట్ కెరీర్ ఉంటుంది. ఇదే సీక్రెట్ అండి కెరీర్ కోసం. సో మిథున రాశి వాళ్ళు very talented people, business mind ఉన్నటువంటి పీపుల్ కాబట్టి బిజినెస్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి.
ఏ ఏజ్లో ఎలా ఉండే అవకాశం ఉంటుంది? అంటే ఫ్రెషర్స్కి కానివ్వండి, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పీపుల్కి కానివ్వండి, ఏమైనా చేంజ్ ఉండే అవకాశం ఉంటుందా?
వీళ్ళకి వీళ్ళకి ఎర్లీ ఏజ్లో కన్నా అంటే ట్వంటీ టు థర్టీ ఆ ఏజ్లో కన్నా థర్టీ ప్లస్ దాటిన తర్వాతనే సక్సెస్ చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. థర్టీ త్రీ దాటిన తర్వాత, థర్టీ ఫైవ్ దాటిన తర్వాత వీళ్ళ లైఫ్లో సక్సెస్ అనేది కనబడుతుంది. అది కూడా ఎప్పుడు అంటే అమాత్యకారక గ్రహం బాగున్నప్పుడు. ఆ గ్రహాన్ని కనుక మీరు నిత్యం, ఒకవేళ కొంతమందికి వెంకటేశ్వర స్వామో లేకపోతే శివుడో నిత్యము ఇష్టదైవం అవుతుంది. వాళ్ళకి అమాత్యకారకం గ్రహం గురు గురుడు అయ్యాడు అనుకోండి బృహస్పతి, ఆ బృహస్పతికి అధిపతి ఎవరు? శివుడు. తెలియకుండానే ఆ గురుబలం పెరగడానికి శివ ఆరాధన చిన్నప్పటి నుంచి చేస్తున్నారు కాబట్టి ఆ గ్రహ బలం అనేటువంటిది పెరుగుతోంది. దానివల్ల నిత్యము వీళ్ళ కెరీర్లో ఎక్సలెంట్గా ఉంటారు. అంటే తెలిసి చేసినా తెలియక చేసినా ఆరాధన అనేటువంటిది అంత స్థాయికి తీసుకెళ్తుంది కాబట్టి దానికి సంబంధించిన పూజలు చేయడం చాలా అవసరము. సో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా ప్రస్తుతము నడిచేటువంటి గోచార గ్రహ సంచారం రీత్యా పదవ స్థానంలో ఏదైతే మూలమైనటువంటి స్థానము కర్మస్థానం అయిందో ఆ కర్మస్థానంలోనే షష్టగ్రహ కూటమి పడుతోందండి. ఆ కర్మస్థానంలోకి శని రాబోతున్నాడు. మీరు బాగా గమనించండి, శని కర్మకారకుడు, అదేవిధంగా దశమ స్థానము కర్మస్థానము, దాన్నే కారకో భావనాశాయ అంటారు. అంటే ఏ కారకత్వం వహించేటువంటి గ్రహము ఏ కారకత్వంలో వహించే భావంలో పడితే అక్కడ అయోగం పడుతుంది. ఇప్పటి నుంచి మిథున రాశి వాళ్ళకి అది ఏ ఏజ్ అయినప్పటికీ కూడా అందులో వాళ్ళకి కొన్ని స్ట్రగుల్స్ అనేవి రాబోతున్నాయి. వాళ్ళు పడేటువంటి కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ. అది ఏ ఏజ్ అయినప్పటికీ కూడా ట్వంటీ ఫైవ్ దాటిన తర్వాత ఎడ్యుకేషన్ పూర్తయింది, మేము జాబ్లోకి రా ఎంటర్ అవ్వబోతున్నాం అనుకునే వాళ్ళకి కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ చాలా బాగా వస్తుంటాయి, మీకు మాత్రం ఏంటి నాకేంటి రావట్లేదు అనే భావన మీలో మొదలవుతుంది. అది ఎగ్జిస్టింగ్ మీరు ఏదైనా ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా అందులో గ్రోత్ అనేది ఆగిపోవడము, తగ్గడం లాంటివి ఈ రెండున్నర సంవత్సరాలు, ఈ మార్చి ముప్పై దగ్గర నుంచి రెండున్నర సంవత్సరాల పాటు ఈ రిజల్ట్ ఉంటుంది నాగరాజు గారు. ఈ రిజల్ట్ వీళ్ళని కాస్త కెరీర్ పరంగా అప్స్ అండ్ డౌన్స్ అవి చూస్తారు, ఎక్కువగా డౌన్ఫాల్ చూస్తారు. ఇంటర్నల్ జాతకంలో యోగాలు ఉంటే కాస్త హైప్స్ ఉంటాయి, కానీ లేకపోతే కంప్లీట్గా డౌన్ఫాల్ అనేది కనబడుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో, ఫర్ సపోజ్ ఎగ్జిస్టింగ్ బిజినెస్లో కానీ జాబ్లో ఉన్న వాళ్ళు కానీ, నేను ట్రాన్స్ఫర్ అవుదాం అనుకుంటున్నాను, వేరే జాబ్లో షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాను అనుకుంటారు, అలాంటివి ఏమీ చేయొద్దు. ఇది వెరీ సెన్సిటివ్ టైం అండి. ఈ టైంలో చాలా కేర్ఫుల్గా అడుగులు వేయండి. సేఫ్ గేమ్ ఆడడం చాలా ముఖ్యము. అండ్ ఎడ్యుకేషన్ అయ్యి మేము కొత్తగా జాబ్లోకి వస్తున్న వాళ్ళైతే దీనికంటే బెటర్ జాబ్ నాకు వస్తుంది, లేకపోతే ఇంకొకళ్ళు ఏదో చెప్పారు దాంట్లో ట్రై చేద్దాం అనుకుంటూ టైం వేస్ట్ చేసి ఖాళీగా ఉండేటువంటి ఇది చేసుకోవద్దు. ఖచ్చితంగా వచ్చినటువంటి జాబ్ని సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడు గ్రహ సంచారం అదే చెబుతోంది, లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు.
వీళ్ళకి ఏది శుభ ఫలితాలు కలిసేటువంటి డే ఉంటుందండి?
బుధవారం అండి. బుధవారం నాడు వినాయకుడి యొక్క ఆరాధన చెయ్యాలి. మిథున రాశి వాళ్ళకి రాబోయే రోజుల్లో కంటక శని అనేటువంటిది ప్రారంభం కాబోతోంది కాబట్టి ఈ కంటక శని ప్రభావం నుంచి తప్పించుకోవడం కోసం ఓం శనైశ్చరాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతినిత్యము మీకు ఎప్పుడైతే ఒక తెలియని అలజడి కానీ భయము కానీ కెరీర్ పరంగా ఎటువైపు వెళ్ళాలో తెలియట్లేదు అనుకోండి, అలా తెలియని టైంలో ఒక్క పది నిమిషాలు అలా కూర్చుని ఓం శనైశ్చరాయ నమః అని నమస్కారం చేసుకోండి శని భగవానుడికి. వెంటనే ఏదో ఒక ఐడియా కానీ ఒక ముందడుగు కానీ కనబడుతుంది. ఖచ్చితంగా మీ గ్రోత్ అనేది ఆగకుండా పైకి వెళ్తుంది. అయితే ఇప్పుడు దాకా నేను చెప్పినటువంటిదంతా కూడా గోచారం ఫలితం ఆధారంగా ఏదైతే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేకుండా, టైమ్ ఆఫ్ బర్త్ లేకుండా, ప్లేస్ ఆఫ్ బర్త్ లేకుండా మీ రాశి ఆధారంగా ఉన్నటువంటి డిఫాల్ట్గా ఉన్నటువంటి బ్లూ ప్రింట్ ఆధారంగా జరగబోయే మార్పులు వివరించడం జరిగింది. కానీ ఇంటర్నల్ జాతకం అనేటువంటి యూనిక్గా మీకు మాత్రమే ఒకటి ఉంటుంది. దాని ద్వారానే ఇప్పుడు దాకా నేను చెప్పిన అమాత్యకారక గ్రహం నిర్ణయించబడుతుంది. ఆత్మకారకుడు ఎవరు, అమాత్యకారకుడు ఎవరు, మీ జీవన విధానం ఎలా ఉండబోతోంది, జీవిత రహస్యం తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలనేటువంటిది మీ ఇంటర్నల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఎవరైనా ఎలాంటి వృత్తుల్లోకి వెళ్తే నేను బాగా రాణించాలనుకు అను తెలుసుకోవాలనుకుంటున్నారో, లేకపోతే ఆల్రెడీ వృత్తుల్లో ఉన్న వాళ్ళు ఇంకా అభివృద్ధి కావాలి, నష్టం కలుగుతోంది, లేకపోతే ఇలాగే ఉండిపోతానా అనేటువంటి ఒక భయం ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకోండి. ఇంటర్నల్ జాతకం చూసి ఎలాంటి వృత్తులు బాగుంటాయో తప్పకుండా చెప్తాను.
అయితే ఎవరికి వారి వ్యక్తిగత జాతకం ప్రకారం మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని పరిహారాల కోసం అని చెప్పేసి చెప్పేసి చాలామంది అంటే కెరీర్లో సక్సెస్ అవుదాము అనుకునేటువంటి వాళ్ళు, లేదా ఏదన్నా కొత్తగా కెరీర్ స్టార్ట్ చేద్దాము అనుకునేటువంటి వాళ్ళు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్కి సంబంధించిందైనా సరే, లేదా పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది దానికి సంబంధించిందైనా సరే, మీలాంటి వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్దాం అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ కూడా గోచార ఫలితము. ఎందుకంటే మీరు ఇప్పుడు వివాహం కోసం అన్నారు కదా, షష్టగ్రహ కూడా మీ సెవెంత్ హౌస్ మీద ప్రభావితం వల్ల వైవాహిక జీవితం కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది కూడా ఒక పాయింట్ అండి ఖచ్చితంగా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇండివిజువల్ జాతకం తప్పకుండా చూసుకోవాలి. కంపాటబిలిటీ అవ్వచ్చు, వాళ్ళ దశ అంతర్దశలు D one D nine D ten chart, సమాత్యకారక గ్రహము, ఆత్మగ్రహ ఆత్మకారక గ్రహం ఇవన్నీ చూసుకోవాలి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా తప్పకుండా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. పూర్తి వివరాలు మా వాళ్ళు మీకు అందిస్తారు. తప్పకుండా ఏదైతే మీ కోరిక ఉంటుందో, ఏదైతే మీ కష్టం ఉంటుందో దానికి తగినట్టుగా జాతకం ఏం చెబుతోందో మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలుసుకుని దానికి రెండిటికి సమన్వయం చేస్తూ ఒక నిర్దిష్టమైన పరిహారాన్ని మీతో ఆచరింపజేసి ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలాగా ఎక్సలెంట్ కెరీర్ ఉండేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
Thank you అండి.
సో చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు కనుక ఉమా గారిది వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీ జీవితానికి సంబంధించినటువంటి ఏదున్నా సరే, పరిహారాల కోసమైనా సరే, పూజల కోసమైనా సరే, లేదంటే లైఫ్ స్టైల్ కోసమైనా సరే తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.